Tamil star hero Ajith Kumar పుట్టినరోజు కావడంతో సోషల్ మీడియాలో ఫ్యాన్స్ విషెస్ తెలియజేస్తున్నారు. అయితే ajith బర్త్‌డేకి తన భార్య shalini ఒక అదిరిపోయే గిఫ్ట్ ఇచ్చింది. ఇది చూసి ఫ్యాన్స్ మురిసిపోతున్నారు. అయితే Kollywood star hero ajith kumar చివరిగా తునువు అనే చిత్రంలో నటించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర మంచి విజయాన్ని సాధించింది. ప్రస్తుతం మ్యాజిక్ తిరుమనేని డైరెక్షన్లో విడా ముయార్చి అనే చిత్రంలో నటిస్తున్నారు అజయ్. ఇక ఈ రోజు ajith యాభై మూడో పుట్టినరోజు కావడంతో ఫ్యాన్స్ సోషల్ మీడియాలో విషెస్ తెలియజేస్తున్నారు. అభిమానులతో పాటు పలువురు సెలబ్రిటీలు ajithకి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఇక తన భార్య నటి shalini ajithకి ఒక అద్రిపోయే గిఫ్ట్ కూడా ఇచ్చింది. ajith బర్త్డేను గ్రాండ్ గా సెలబ్రేట్ చేసిన shalini ఆయనకు ducati బైక్ ని గిఫ్ట్ గా ఇచ్చింది. సోషల్ మీడియాలో ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు వైరల్ అవుతున్నాయి. ajith ప్రొఫెషనల్ రేసర్ అన్న విషయం మనందరికీ తెలిసిందే. ఆయన దగ్గర చాలా రకాల స్పోర్ట్స్ రేసింగ్ బైక్స్ కలెక్షన్స్ ఉన్నాయి. దీంతో ajithకి నచ్చిన గిఫ్టే ఇచ్చింది shalini.